సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు పీసీసీ అధ్యక్షుడు MLC Mahesh Kumar Goud, BC commission chairman Niranjan. రాష్ట్రంలో బీసీ కులగణనకు అనుసరించాల్సిన విధి విధానాలపై ముఖ్యమంత్రితో చర్చించింది కమిషన్. బీసీ కులగణన ప్రక్రియకు తీసుకోవాల్సిన చర్యలపై సమగ్రంగా అధ్యయనం చేయాలని సూచించారు సీఎం. వెంటనే బీసీ కులగణనకు కార్యాచరణ ప్రారంభించి వేగంగా ప్రక్రియ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బీసీ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్యతో కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి భేటీ అయ్యారు. హైదరాబాద్లోని ఆర్ కృష్ణయ్య నివాసానికి ఎంపీ మల్లు రవి మర్యాదపూర్వకంగా వెళ్లారు. నిన్నటి వరకు వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్న కృష్ణయ్య కొన్ని కారణాల వలన తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు మల్లు రవి భేటీ అయినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. హైదరాబాద్ విద్యానగర్లో ఆర్ కృష్ణయ్యను కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ కలిసి ముచ్చటించారు. బీసీ రిజర్వేషన్లు, విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ వంటి పోరాటాలు చేసిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య అని గుర్తు చేశారు. అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండటం ఆయన గొప్ప లక్షణమని వెల్లడించారు. ఆర్ కృష్ణయ్యను తమ పార్టీలో తీసుకోవాలని అనుకుంటున్నామని, ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా రిజర్వేషన్ల పోరాటం ఆగదన్నారు.
Any reply for your question, but I'm committed for ఏది క్యాస్ట్ వైజ్ సెన్సస్ కు నేను తప్పనిసరిగా చేసి చూయిస్తా అన్నాడు. కనుక నేననేది ఏంటంటే మార్కృష్ణ గారితో నా రిక్వెస్ట్ చేసిన, నువ్వు మొదటి నుంచి ఏదైతే ఆలోచన చేస్తున్నావు గత 35-40 ఏళ్ల నుంచి, అది సమయం దగ్గరికి వచ్చింది. మనం అందరం ఫోర్స్ చేసి అందరు ఎంపీలతో చేసి అన్ని రాష్ట్రాలలో మాట్లాడి, ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ అప్పుడు ఐఐటి ఐఐఎంలో కూడా ఆయన సాయం చేసిండు. అదే కాకుండా మొట్టమొదటి యూపీఏ గవర్నమెంట్లో సాధించింది ఏంది, ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టింది. ఆ సమయంలో మేమన్నాము, మేము రూరల్ ఏరియాకి వెళ్ళి వస్తున్నాము, తెలుగు, కన్నడ, మలయాళం, కానీ talent is not anybody's property madam, we should give you opportunity. అంటే ఏం చేయాలంటే parliament is only alternate after Supreme Court decision తర్వాత అంటే ఆమె పెట్టించింది 1 మంత్ బిల్ పాస్ అయింది. ఇవాళ కొన్ని లక్షలాది మంది వేల సంఖ్యలో మహిళలు కానీ స్టూడెంట్స్ కానీ యువకులకు అవకాశం దొరికింది. అదేవిధంగా సోషల్ జస్టిస్ మినిస్టర్ నేను మెంబర్ ఉంటుంటే ఏది ఎస్సీ ఎస్టీ ఓబీసీ రెండు.
అఫ్జల్గంజ్లోని telangana స్టేట్ లైబ్రరీని 55వ ఎన్ఎస్ఎస్ ఫౌండేషన్ డే సందర్భంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించారు. లైబ్రరీల వల్ల ఎంతో మంది మేధావులు దేశానికి అందించబడ్డారని గవర్నర్ అన్నారు. ఈ కార్యక్రమంలో state library chairman doctor Riyaz, principal secretary Burra Venkatesham, state library director Narasimha Reddy తదితరులు పాల్గొన్నారు.
By just government spending money, it will not rejuvenate. It will not revitalize.
You have to link the libraries with the future. And how do you link the libraries with the future? You link the library with the future by linking the library with the youth. So this is a scheme. Book Doctor is an attempt to link conventional books with the future of India, that is the youth of India, through the NSS, a huge force. I saw a young lady standing here somewhere, and a t-shirt was saying, not me, first not me, but you. That's a very nice thing. That's a very nice thing. I think there she is standing with the t-shirt, very nice. That is the NSS motto, I think, is it? That is the NSS motto, very nice. So it must be put into action. And when these book doctors will be reviving books, they will be linking the past to the future. That is a very great thing. Hardly anyone gets the opportunity to do that. As our principal secretary was saying, your name will be there as a book doctor. Many names will disappear, but your name will be, there for generations to come, for your future generation to see that you restored a book, that you have brought the past to the future. It's a very big work. And we are celebrating now, as the Prime Minister said, Swachhata Hi Seva. So Principal Secretary said, why not do something different? Why not do something sustainable? Why not do something?
Congress ప్రభుత్వం గ్రామ పంచాయతీలను సర్పంచులను నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సర్పంచులను గ్రామ పంచాయతీలను ఏమాత్రం పట్టించుకోలేదని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుందని అన్నారు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ నిర్లక్ష్యం గురించి ప్రశ్నించి వారి ఓట్లు దండుకొని ఇప్పుడు గ్రామ పంచాయతీలను పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
9 నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారం చెలాయించింది. కానీ ఆయన ఆనాడు మాట్లాడిన ఒక్క మాట కూడా అమలు కాకపోగా పేనం మీద నుంచి పొయ్యిలబడేట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఒక సర్పంచ్గా నాకు రావాల్సిన నిధులు రాలేదు, నేను దవాఖాన పాలైన చావు బతుకుల్లో ఉన్న నా బిల్లులు పే చేయమని చెప్పి ప్రాధేయపడుతున్నటువంటి ఆ మాట యావత్ సమాజం ఇవాళ మొత్తం సర్పంచులుగా పనిచేసినటువంటి దీనావస్థకు ప్రతిరూపం అది. నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఆనాడు నువ్వు మాట్లాడిన మాటలు అంటే ఎన్ని అడ్డదారులైనా తొక్కి అధికారమే పరమావధిగా హామీలు ఇచ్చి నువ్వు వచ్చినటువంటి విషయం ఇలా ప్రజలకు అర్థమైపోయింది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక నుంచి, తక్షణమే గ్రామ పంచాయతీలకు ఎన్ని నిధులైతే బాకీ ఉన్నారో వాటిని అన్నిటి కూడా చెల్లించమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
చెరువులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రాకు సిబ్బందిని కేటాయిస్తూ telangana ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం 169 మందిని హైడ్రా కోసం కేటాయించింది. నలుగురు అదనపు కమిషనర్లు, 5 డీసీపీలు, 16 మంది ఎస్ఐలు, 60 మంది పోలీస్ కానిస్టేబుళ్లు, 12 మంది స్టేషన్ ఫైర్ ఆఫీసర్లు, 10 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు డిప్యూటేషన్పై హైడ్రా కోసం పనిచేయనున్నారు. అదనపు సిబ్బంది కేటాయింపుతో హైడ్రా మరింత దూకుడుగా పనిచేయనుంది. హైడ్రాను బలోపేతం చేసే దిశగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్ పెద్ద చెరువు ఆక్రమణలపై హైడ్రా దృష్టి సారించింది. అక్కడి పరిసరాలను అధికారులు సర్వే చేశారు. పెద్ద చెరువు కబ్జా చేసి FTL పరిధిలో ఇల్లు కట్టారని హైడ్రాకు ఫిర్యాదులు ఇచ్చాయి. దీంతో అమీన్పూర్ పెద్ద చెరువును అధికారులు సర్వే చేశారు. సాయినగర్ కాలనీలో G+2 permission తీసుకుని 5 ఫ్లోర్లు నిర్మాణం చేయడంతో మున్సిపల్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. పెద్ద చెరువు ప్రాంతంలో సర్వే నిర్వహిస్తున్న అధికారులు FTL buffer జోన్లో అక్రమాలను పరిశీలిస్తున్నారు. తిరుమల లడ్డు వివాదంపై రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో హిందూ సంఘాలు మండిపడ్డాయి. ఈ ఘటనకు సంబంధించిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో షాద్ నగర్ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని వదలొద్దంటూ నినాదాలు చేశారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ హిందూ సంఘాల ప్రతినిధులు షాద్ నగర్ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు.
పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిలో పవిత్రమైనటువంటి లడ్డును అపవిత్రం చేసి జంతు యొక్క కళేబారాల నుంచి తీసినటువంటి కొవ్వు ద్వారా ప్రజలంతా ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి లడ్డూలో కలపడం అనేది నిజంగా ఒక అమానుషమైనటువంటి చర్య. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా హిందూ ధర్మాన్ని కించపరచడానికి, భక్తుల యొక్క మనోభావాలను కించపరచడానికి చేసినటువంటి కార్యక్రమం. ప్రత్యేకించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో విధర్మీలను పరిపాలనా దక్షులుగా నియమించడం అంటే నిజంగా ధర్మాన్ని కించపరచడమే. ఇది కావాలని కుట్రపూరితంగా క్రైస్తవులను ఆ యొక్క చైర్మన్గా నియమించడం అంటే అంతకన్నా హీనమైనటువంటి విషయం ఇంకోటి లేదు. ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శ్రీశైలంలో కూడా అన్యమతస్తుల యొక్క ప్రాధాన్యత పెరిగిపోతుంది. అక్కడ ఉండే దుకాణాలు కూడా అన్నీ కూడా అన్యమతస్తుల చేతుల్లో ఉంటున్నాయి. శ్రీశైలంలో కూడా చుట్టుపక్కల అనేకమైనటువంటి చర్చిలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు తిరుమలలో చంద్రగిరి వద్ద ఒక ఇస్లామిక్ యూనివర్సిటీ నెలకొల్పుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని హిందువులంతా జాగృతం కావాలి, మన యొక్క ధర్మాన్ని రక్షించుకున్నటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక ఐక్యమత్యం.
Telangana రాష్ట్రంలో భారీ వర్షాలు పడుతున్నాయి. కుండపోత వర్షాల ధాటికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక రంగారెడ్డి జిల్లాలో జంట జలాశయాలు నిండు కుండలా కనిపిస్తున్నాయి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1790 అడుగులు కాగా ప్రస్తుతం 1789.90 అడుగులుగా ఉంది. శంకర్పల్లి, పొద్దుటూర్, చేవెళ్ళ, మొయినాబాద్, మోకీలా ప్రాంతాల నుండి భారీ వరద నీరు గండిపేట జలాశయానికి వచ్చి చేరుతుంది. అత్యాచార ఆరోపణలను ఫోక్సో కేసులో అరెస్టైన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పోలీసులు కస్టడీకి కోర్టు అనుమతించింది. 4 రోజుల పాటు కస్టడీ ఇస్తూ రంగారెడ్డి జిల్లా ప్రత్యేక ఫోక్సో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని, అవసరమైతే న్యాయవాది సమక్షంలో విచారించాలని సూచించింది. ప్రస్తుతం జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో ఆయనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. కోర్టు అనుమతి నేపథ్యంలో జానీ మాస్టర్ను కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు చంచల్గూడ జైలుకు వెళ్లారు. ఈ నెల 28 వరకు నార్సింగ్ పోలీసులు ఆయన్ను ప్రశ్నించనున్నారు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్న తమకు ఇవ్వడం లేదని బుద్ధ పూర్ణిమ వద్ద పారిశుద్ధ్య కార్మికులు ఆందోళనకు దిగారు. గత ప్రభుత్వంలో పారిశుద్ధ కార్మికులకు 15,000 వేతనం ఉంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో 9,000 ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జీతాలు ఇవ్వక తమ కుటుంబ జీవనోపాధి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు తగ్గించిన జీతాలు చెల్లించి ప్రతి నెల 15,000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చేయలేదండి. అది ఒక కంపెనీ చేశారు. మాకు సంబంధం లేదు, అది మాకు సంబంధం లేని ఆప్షన్. అది పిఓపికి ఇచ్చారండి. అది పిఓటి ఆర్ఎఫ్ గవర్నమెంట్ ఇచ్చింది. అది మేము వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. మీకు తెలియదండి, లేదండి. అది ఆర్ఎఫ్ఆర్ అనేది కంపెనీ గవర్నమెంట్ అప్పుడు వాళ్ళు.
Telangana రాష్ట్రంలో భారీ వర్షాలు పడుతున్నాయి. కుండపోత వర్షాల ధాటికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక రంగారెడ్డి జిల్లాలో జంట జలాశయాలు నిండుకుండలా కనిపిస్తున్నాయి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో హిమాయత్ సాగర్ ఒక గేటును 1 ఫీట్ మేరకు ఎత్తారు జలమండలి అధికారులు. లోతట్టు ప్రాంతాలు, మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు.
Telangana all universities part time teachers association ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో ఎమ్మెల్సీ కోదండరాంకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పలువురు టీచర్లు కోదండరాంను శాలువా కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సన్మానించారు. యూనివర్సిటీలో పనిచేసే పార్ట్ టైం టీచర్ల సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తానని కోదండరాం అన్నారు. యూనివర్సిటీలో కాంట్రాక్టు ఉద్యోగులు ఉండనే ఉండరు అని గత బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చి నెరవేర్చలేదని అన్నారు.
కాంట్రాక్టు లెక్చరర్లు ఉద్యోగులు ఉండనే ఉండరు అని టీఆర్ఎస్ వారు అధికారంలోకి వచ్చినాక ప్రకటిస్తే, ఇక కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసి ఉన్న ఖాళీలను భర్తీ చేస్తారని అందరం కూడా ఆశపడ్డాం. ఆశపడ్డంగానే వాస్తవానికి జరిగింది ఏంటంటే, కాంట్రాక్టు లెక్చరర్ల బదులు పార్ట్ టైం లెక్చరర్లను నియమించటం మొదలుపెట్టింది అప్పటి ప్రభుత్వం. ఇవాళ యూనివర్సిటీలో నడుస్తున్నాయంటే అది కాంట్రాక్టు పార్ట్ టైం టీచర్ల వల్లనే. వాళ్ళకు వచ్చే జీతాలు చాలా తక్కువ, అది కూడా ఒక 6 నెలల కంటే మించి జీతాలు రావు. అటు బతకటం కష్టం, ఇటు వాళ్ళకొచ్చే జీతాలతో రీసెర్చ్ చేయటం కానీ రీసెర్చ్ గైడ్ చేయటం కానీ రెండు కూడా సాధ్యపడటం లేదు. ఈ పరిస్థితి కొనసాగటం యూనివర్సిటీ మనుగడకే అది సమస్య అవుతుంది. యూనివర్సిటీ నిజంగా ఎదగాలంటే ఇట్లాంటి పరిస్థితులు ఉండటానికి వీల్లేదు. అసలే ఒక కొత్త తరం ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల నుంచి ఒక కొత్త తరం ఇవాళ యూనివర్సిటీల్లో ప్రవేశం.
బీసీలకు చట్టబద్ధంగా దక్కాల్సిన వాటా కోసం అన్ని రాజకీయ పార్టీలు బీసీ నాయకులను, కుల సంఘాలను ఐక్యం చేస్తామని అఖిల భారత పద్మశాలి సంఘం రాజకీయ విభాగం అధ్యక్షుడు బుల్లా శివశంకర్ అన్నారు. బీసీల డిమాండ్లపై నారాయణగూడలోని పద్మశాలి భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీ నాయకులతో పాటు 139 బీసీ కుల సంఘాల ప్రతినిధులు పాల్గొంటారని పేర్కొన్నారు.
రేపు అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో బీసీలకు చట్టబద్ధంగా రావాల్సిన వాటా సాధించుకునే వరకు మరి బీసీలలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలని రేపు ఒకటే వేదికగా ఆహ్వానించి మరి బీసీల్లో ఉన్నటువంటి నాయకులను, ఆయా రాజకీయ పార్టీ నాయకులకు, మరి ఏదో బీసీ కుల సంఘాలను పిలిపించి మరి అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరి కార్యాచరణ దాల్చడం కోసం పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మరి బీసీలు అందరూ కూడా, కుల సంఘ నాయకులు, బీసీ లీడర్లు కూడా అందరూ కూడా నారాయణగూడ పద్మశాలి భవన్ రాజ్మహల్లో పెద్ద ఎత్తున హాజరు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.
బీజేపీ పార్టీ నుంచి ఒక ప్రముఖులకు చెప్పినాం, ఆయా పార్టీకి, మరి బీఆర్ఎస్ పార్టీకి చెప్పినాం, కాంగ్రెస్ పార్టీకి చెప్పినాం, మరి తెలుగుదేశం పార్టీ చెప్పినాం, సిపిఎం పార్టీ చెప్పినాం, అన్ని పార్టీల నాయకులను కూడా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బీసీ సంఘాలతో పేరుతో పనిచేస్తున్నటువంటి అన్ని బీసీ సంఘాల నాయకులకు కూడా ఆహ్వానించడం, మరి బీసీ సంఘాలతో పాటు మరి ప్రముఖంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులను కూడా మరి పిలుస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి 130 కుల సంఘాల పెద్ద ఎత్తున కూడా అన్ని కుల సంఘాల నాయకులను కూడా ఆహ్వానించినాం.
ఏ ఎజెండా?
కులగణనలో పూర్తి స్థాయిగా కామారెడ్డి రిజర్వేషన్లో చెప్పినటువంటి 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా ఆ స్థానిక సమస్యలకే కాదు, రాబోయేటువంటి 29 ఎలక్షన్స్లో మరి జమిలీ అంటారా, అది సాధారణ ఎలక్షన్ అది తెలియదు, అది ఏ ఎలక్షన్ అయినా కానీ ఆ ఎలక్షన్లో కూడా మహిళలు.
సాయంత్రం నుండి కురుస్తున్న భారీ వర్షానికి నాగోల్ బండ్లగూడలో ఉన్న గ్రీన్ టెర్రస్ అపార్ట్మెంట్ సెల్లార్లోకి భారీగా వరద నీరు రావడంతో అపార్ట్మెంట్ వాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కనీసం బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. వరద నీరు రాకుండా ఇసుక బస్తాలతో అడ్డుకట్ట వేసినా ఆగలేనంత వరద రావడంతో సెల్లార్లోకి మోకాళ్ల లోతు నీరు చేరింది. దీంతో అపార్ట్మెంట్ వాసుల వాహనాలు వరదలో మునిగిపోయాయి. ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో 10 లక్షలు దొంగతనం జరిగిన ఘటన పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జల్పల్లి మంచు టౌన్షిప్లో ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబుకు ఇల్లు ఉంది. గత 12 ఏళ్లుగా అందులో మోహన్ బాబు దంపతులతో పాటు అతని కుమారులు, కోడళ్లు నివసిస్తున్నారు. అదే ఇంట్లో కిరణ్ తేజ్, గణేష్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా పనిచేస్తున్నారు. సోమవారం తిరుపతిలోని మోహన్ బాబుకు సంబంధించిన మరో ఇంటి నుండి కిరణ్ తేజ్, గణేష్లు జల్పల్లిలోని ఇంటికి 10 లక్షల నగదు తీసుకువచ్చారు. ఆ తర్వాత కిరణ్ తేజ్ పడుకోవడానికి వెళ్ళాడు. కాసేపటి తర్వాత 10 లక్షలతో పాటు గణేష్ కనిపించకుండా పోవడంతో కిరణ్ తేజ్ యజమాని మోహన్ బాబుకు వివరించారు. అనంతరం మోహన్ బాబు సలహా మేరకు కిరణ్ తేజ్ పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే కేసును నమోదు చేసుకున్న పహాడీ షరీఫ్ పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నమస్తే అండి, ఇన్స్పెక్టర్ పాడి షరీఫ్. 23rd night రోజు మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది 10:30కి. దాంట్లో కిరణ్ తేజ అని ఇతను మంచు టౌన్షిప్ మోహన్ బాబు గారిది మంచు ఇంటి దగ్గర అతను సెక్రటరీగా పనిచేస్తాడు. అతను వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు. ఏమని చెప్పేసి అంటే 22nd రోజు నైట్ అతను 10 lakhs వ్యాపారానికి సంబంధించిన డబ్బులు తీసుకొని వచ్చి అక్కడ మంచు టౌన్షిప్లో ఉన్న అతని రూమ్లో పెట్టి అతను పడుకున్నాడు. మార్నింగ్ లేచేసరికి ఆ 10 lakhs కనిపించలేదు.
సో దాంట్లో సీసీటీవీ అది వెరిఫై చేసినారు వాళ్ళు. దాంట్లో అందులో ఉన్న పర్సన్ కోవర్కర్, అతని పేరు గణేష్ నాయక్, అతని మీద సస్పీషియస్ చూపిస్తున్నారు. అతనే తీసిందని అనుమానం వాళ్ళకు కలిగింది. మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చినారు. దానిపైన కేసు రిజిస్టర్ చేసినాము. ఇమీడియట్గా మేము కూడా టీం పంపించాము. ఇన్వెస్టిగేషన్లో ఉంది కేసు. త్వరలో అతను పట్టుకొని కూడా అమౌంట్ రికవర్ చేస్తాం.